రవి రవిబాబాయ్ దంపతులు గ్రామంలో శీతల వ్యవస్థలో ఉన్న హనుమాన్ ఆలయాన్ని నూతన పునర్నిర్మాణమును చేపట్టి మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు యజ్ఞం విగ్రహ ప్రతిష్టలు చేపట్టారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం కొండాపూర్ గ్రామంలో హనుమాన్ ఆలయం నిర్మాణం పునఃప్రతిష్ఠ బొత్త రవిబాబాయ్ దంపతులు నూతన ఆలయ నిర్మాణ పునఃప్రతిష్ఠ కార్యక్రమం మూడు రోజుల పాటు వేద పండితుల మంత్రోత్సవాల మధ్య ప్రతిష్ట మహోత్సవాలు కనుల పండగగా నిర్వహించారు ఈ సందర్భంగా మందా బాలరెడ్డి మాట్లాడుతూ బొత్తా పోచయ్య కుమారుడు బొత్తా రవిబాబాయ్ వారి కుటుంబ సభ్యులు గ్రామంలో పురాతన దేవాలయం శిథిల వ్యవస్థలో ఉండగా ఆలయ అడుగు భాగంలో నూతన హనుమాన్ ఆలయాన్ని నిర్మించినారని ఆలయ ప్రతిష్ట కార్యక్రమాలు చేపడుతూ గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఎల్లమ్మ దేవాలయానికే సాయిబాబా దేవాలయానికి దాతగా సహకరించారని రానున్న రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆ భగవంతుడు ఆ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలన్నారు అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో ఆలయ పునర్నిర్మాణ వ్యవస్థాపకులు బొత్తా రవిబాబాయ్ బొత్త నారాయణ మంద బాలరెడ్డి చాకలి బాబు కలికోట రాజు వంశీకృష్ణ వేణు ప్రవీణ్ ఆలయ కమిటీ చైర్మన్ చారి మాజీ ఎంపీటీసీ రాజు ప్రవీణ్ భాస్కర్ చిగురు వెంకన్న బొందుగుల దేవిరెడ్డి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు స్వామి గుడి ఏర్పడడం జరిగింది కాబట్టి వాళ్ళ కుటుంబము వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ అమ్మ వాళ్ళు ఆరోగ్యంగా ఉండి వాళ్ళ పిల్లలు వాళ్ళకు ఇంతకు ఇంకా మంచి అభావంతుని కోరుకుంటున్నాము తనకు సంకల్పము ఇంకా బై ముందు ముందు చూపినట్టుంటే కొండాపురం మీద ఇంకా కొన్ని చేసేట్టున్నాయి తను తను కూడా ముందుకు తీసుకెళ్తున్నాను మన యొక్క కుండాపూరు గ్రావణంలో అత్యంత వైభవపేతంగా శ్రీ వీరభక్త ఆంజనేయ స్వామి యొక్క దివ్య ప్రతిష్టాపన పునర్నిర్మాణము చేయటం జరిగిందండి అందులోకు సంకల్పము పదకొండవ తేదీ పన్నెండవ తేదీ పదమూడవ తేదీలో మూడు రోజుల దీక్షతో చూడ ఈ ప్రతిష్టాపన కూడా అత్యంత వైభవపేతంగా కార్యక్రమాలని కూడా చేయబడుతున్నాయి అందులో భాగంగా పదకొండవ తేదీ ఉదయము గోపూజ చేత ప్రారంభం చేసుకుని గణపతి పూజ పుణ్యాహవాచనము పంచగవ్య ఆరాధన ఆ విధంగా కార్యక్రమాలను కూడా చేసుకొని సాయంత్రం పూట హోమాకర్తులని కూడా పూర్తి చేసుకొని మొట్టమొదటి రోజు సాయంత్రం పూట జలాధివాస కార్యక్రమం స్వామివారికి జరిగింది ఆ తదుపరి రెండవ రోజు ఉదయం గ్రామ ప్రదక్షిణం కూడా చేసి మరలా కూడా హోమాకర్తులు కూడా పూర్తి చేసుకొని మధ్యాహ్నం కూడాను వడ్ల చేత అంటే ధాన్యాదివాసం అంటారు వడ్లల్లో కూడా ఆ యొక్క దేవతామూర్తిని కూడా ఉంచడం జరిగింది ఆ తదుపరి సాయంత్రం పూట హోమాకర్తులు కూడా పూర్తి చేసుకున్న తర్వాత పంచశయ్యాదివాసంలో స్వామివారిని కూడా పరుండ పెడతాము ఈ విధంగా ఈ మూడు రోజుల దీక్షతో భాగంగా రెండవ రోజు పూర్తయిన తర్వాత మూడవ రోజు అంటే పదమూడవ తేదీ ఉదయం ఏడు గంటల నుండి ఏడున్నర మధ్యలో గర్ధన్యాసము రక్తన్యాసము ధాతున్యాసము పీఠన్యాసము చేసి ఆ యొక్క యంత్రానికి శక్తంతా కూడా పోసి సుముహూర్త సమయంలో యంత్రాన్ని కూడా పెట్టి ఆ తదుపరి ఎట్లయితే కళాపకర్షణ విధంగా హోమాన్ని కూడా చేసి ప్రాణాన్ని కూడా కలశంలో తీసామో అదే ప్రాణం చేత మరి ప్రాణం కూడా ఆ యొక్క దేవతామూర్తులకి కూడా కుంభాభిషేకం కూడా చేసి మహాపూర్ణాహుతి చేసుకొని ఆ తదుపరి కార్యక్రమాలని కూడా ఇంతటితో సమాప్తి చెందుతాయి ఈ విధంగా ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవపేతంగా గ్రామస్తుల చేత అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వర్తించబడుతుంది జై శ్రీరామ్ కలిగింది ఏమీ లేదు ఏమీ లేవండి జై శ్రీరామ్ మనం ఏమీ పాత గుడిని చూశాను నాకు ఏదో అనిపించింది కొత్త గుడి నేను వెళ్దామని ఆయన ఆశీర్వాదం వచ్చి నేను కొత్త గుడి నిరమించాను అది ఆయన ఆశీర్వాదం ఇప్పటికప్పుడు మా గ్రామ ప్రజలందరి